హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మన మార్కెట్ లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో గొర్రెలు కొనుగోలు ఎలా జరుగున్నాయి, ఉండే గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి మనకు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళైతే మనకి గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. ఓకే బ్రదర్, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఇప్పుడు టైం మనకి 11, 11:30 కావస్తుంది. చాలా వరకు మనకి గొర్రెలు అనేది చాలా వరకు సేల్ అయిపోయాయి. కొన్ని గొర్రెలు అయితే ఉన్నాయి. ఉండే గొర్రెల రేట్లు ఎలా చెప్తున్నారు, బండికి కొన్ని లోడ్ చేస్తున్నారు. ఈ బండికి లోడ్ ఎత్తిన గొర్రెలు అయితే ఎంత కొన్నారు, ఎన్ని పిల్లలు, ఎన్ని గొర్రెలు అనేది మాట్లాడదాం. మిగతాయి గొర్రెలు అమ్మే గొర్రెలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవైతే మనకి పిల్లలు అయితే ఏం లేవు, ఓన్లీ సూటి గొర్రెలు అయితే లాగా కనిపిస్తున్నాయి. గొర్రెల సైజులు ఉన్నాయి, పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. ఇవి మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపలనే ఉంటాయి. ఒక 2-3 గొర్రెలు అయితే కనిపిస్తున్నాయి మనకి, నాలుగో ఈత, ఐదో ఈత. ఇవి జత ఎంత కొన్నారనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఓహో, అక్కడ బయటకైతే వెళ్ళాయి. <laughs> పట్టుకోండి. మళ్ళీ ఇంకోటి బాయ్ కొంచెం బెదురుగా ఉంటాయి కాబట్టి ఆ మూలకు బండికి మూలకు తోలి ఆ పక్క ఒక ఇద్దరు నిలబడండి.
23,600
కొన్నారన్నా?
వాళ్ళు కొన్నారు.
ఎంత అన్నా రేటు?
19,100.
19,000 జత.
100. 23,600 కొన్ని. 23,600 కొన్ని.
ఓకే, అంటే రెండు బ్యాచ్లు.
రెండు బ్యాచ్లు.
ఒక బ్యాచ్ వచ్చి 19,100, ఇంకో బ్యాచ్ వచ్చి 23,600.
19,100. 23,600.
మొత్తం టోటల్ ఎన్ని ఐడియా ఉందన్నా?
40 గొర్రెలు.
40 గొర్రెలు.
అవి 20, ఇవి 20.
ఓకే ఓకే
అవి 22,000.
ఓకేనా. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 40 గొర్రెలు, 20 గొర్రెలు వచ్చి 19,100, ఇంకొక కట్ట వచ్చేసి 23,500. మొత్తం 40 గొర్రెలు బండికైతే మనకి లోడ్ చేస్తున్నారు. మనం లోడ్ చేసేటప్పుడు వాళ్ళని అడగడం కరెక్ట్ కాదు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఒకైతే బ్యాచ్ అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కూడా పెద్దగా కనిపించలేదు, ఒకటో రెండో పిల్లలు అయితే కనిపిస్తున్నాయి. మిగతా మనకి కొన్ని సూటి ఉన్నాయి కొంచెం. ఇవి మనకి నాకు తెలిసినంత వరకు ఇవి ఏజ్ బారు గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కొన్ని లేతవి ఉన్నాయి, కొన్ని ఏజ్ బారు గొర్రెలు ఉన్నాయి. మనకి ఇవి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయ్ అడిగితే చూపిస్తాను. పిల్లలు అనేది ఒక మూడో నాలుగో కనిపిస్తున్నాయి. బాబాయ్ అమ్మేశారా? ఉన్నాయి బాబాయ్, అమ్మేశారా?
అమ్మలేదు ఉన్నాయా? ఎన్ని గొర్రెలు బాబాయ్?
22.
22 గొర్రెలు. పిల్లలు బాబాయ్?
4 పిల్లలు.
4 పిల్లలు ఉన్నాయా? ఈ సైజు పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్ చేత?
ఏం చెప్తారు వాళ్ళు ఆరున్నారు.
వాళ్ళు ఆడున్నారా? మామూలుగా రేట్ ఏం చెప్తున్నారంట నీకు తెలిసి?
నేను మలేస్తా ఉన్నాను చెప్తా.
ఆహా, ఓకే ఓకే. ఇవైతే రేట్ చెప్పడానికి అన్న వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇవి వచ్చేసి ఈ సైజు పిల్లలు అనేది ఒక 4 పిల్లలు ఉన్నాయి. 22 గొర్రెలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగైతే చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన, ఆ బ్యాచ్ గల్లోలే అనుకుంటాను. ఇవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అన్న ఈ గొర్రెలు మనయా? అవి ఎవరి?
వేరే వాళ్ళు.
వేరే వాళ్ళయా? వాళ్ళు లేరా? వాళ్ళు ఎవరు లేరా ఆ గొర్రెలు వాళ్ళు?
లేరు.
అవి ఏం చెప్తున్నారు మామూలుగా? 22 గొర్రెలు 4 పిల్లల 23,000 చెప్తున్నారు.
23,000.
ఇవి మనయేనా? ఇవేనన్నా?
11 గొర్రెలు.
11 గొర్రెలు. ఇవేం చెప్తున్నాను జత?
25,000.
25,000 చెప్తున్నాం. బేరం జరుగుతున్నట్టుంది. ఎంత కడుగుతున్నారన్నా?
21 కడకు.
21,000 కడుగుతున్నారు. మీరు 25,000 చెప్తున్నారు. 4,000 తేడా ఉంది. ఫైనల్గా తేడాకే వస్తాయన్నా?
ఒక 5 తగ్గిస్తాం.
ఒక అంటే 24,000కి అయితే ఇస్తారు. అంటే ఇంకా వాళ్ళు 21,000కి అడుగుతున్నారు. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం 11 గొర్రెలు. జత ప్రైజ్ వచ్చి 25,000 చెప్తున్నారు. జత వచ్చి 21,000కి అన్న వాళ్ళు అయితే అడుగుతున్నారు. వాళ్ళు ఫైనల్గా 24,000 ఇవ్వమని అడుగుతున్నారంట. మనం అక్కడ 22 గొర్రెలు 4 పిల్లలు చూపించాను. అవి వచ్చేసి మనకి 23,500గా చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. అక్కడ ఒక బ్యాచ్ అయితే కొనుగోలు జరిగి బండికి లోడ్ ఎత్తుతున్నారు. అవి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జతకి ఎంత కొన్నారనేది అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. మన అన్న వాళ్ళు కొన్నారో లేకపోతే అమ్మకపోతే బండికి లోడ్ చేసి తీసుకెళ్తున్నారు. బండి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. ఇవి పిల్లలు లేవు, వాళ్ళని ఒట్టి గొర్రెలే ఉన్నట్టున్నాయి. ఒకసారి మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగైతే చూపిస్తాను. ఓ దళారే నాయుడు నాయుడు అంటున్నా,
అక్కనే
రావా పోతూ పని ఉందా?
నా మాట కుంటుకుంటూ నడవలేక కదా.
నడుస్తా మరి కానీ ఎన్ని గొర్రెలు ఎంత మీరు చెప్పు.
ఎట్టం వాడికి తెలవాల.
ఎన్నా
22.5 అంట.
ఏ సేనన్నా నీయా గొర్రెలా? యూట్యూబ్ ఛానల్ పెట్టవా?
ఇటు
మనేనయ్యా ఒకవేళ సేనన్న అంద వాళ్ళేలే. ఎంతగా మీరన్నా అమ్మిర్రా? 22,000. పిల్లలు లేవు, ఓన్లీ సూటు గొర్రెలా? 22,000. ఎన్ని గొర్రెలా?
20.
20 గొర్రెలు, 22,000 జత. రేట్ అప్పటికి ఇప్పుడు చాలా రేట్లు అయితే తగ్గినాయి. ఒట్టి గొర్రెలు 25,000 అట్ట అమ్ముతున్న గొర్రెలు చాలా తగ్గినాయి. తెలంగాణ వాళ్ళు రాకుండా ఉండడం వల్లే రేట్లు తగ్గిపోయినాయి. ఇక్కడ కేసీఆర్ ఓడిపోయాడు.
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ అంతా చూపిస్తాను. పిల్లలు కూడా మనకి పెద్ద పిల్లలు అనేది పెద్ద పిల్లలు ఉంది, ఇక్కడ చిన్న పిల్లలు. ఏమన్నా బాగున్నావా? ఎన్ని వేసావు, ఎన్ని అమ్మావు, ఎన్ని ఉన్నాయి?
ఏది వేసినా ఏమున్నాయినా
ఏ వేసావా? ఎన్ని వేసినవా?
ఏడే కొన్నాను.
ఏడు కొనుక్కునేరు. ఎన్ని గొర్రెలున్నా?
14 గొర్రెలు.
పిల్లలా?
14 10
10 పిల్లలు. సూటి ఉన్నట్టుండే.
చూటీగా ఉన్నాయి.
ఎంత కొనేరన్నా?
27.5.
27.5 కొనేరు. ఇప్పుడు వేసుకెళ్తారా ఇంటికి? వాళ్ళు అన్నోళ్ళు మస్తాన్ అన్నోళ్ళు కూడా వచ్చినట్టున్నారా?
ఉన్నారా చెప్పినా తెలీదా అందరు.
అమ్మేశారా? ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవన్నీ గొర్రెలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, సైజు గొర్రెలే మాట్లాడతా. అన్న ఈ మొత్తం టోటల్ ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి మనకి. మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అతనితో మాట్లాడిస్తా. నిలబడు, చెప్పు ఎన్ని గొర్రెలు మొత్తం?
మొత్తం 23 గొర్రెలు.
23 గొర్రెలు. పిల్లలు
పిల్లలు 10, 9 పిల్లలు.
9 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
జత వచ్చేసి 28,000.
జత 28,000 చెప్తున్నా. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
9000 000 61 51
62 9 000 61 51 74.
74.
ఏ ఊరు?
Polopalli చిట్వేలు దగ్గర.
మొన్న వారం కూడా వచ్చావు కదా, అవి అమ్మేసావా?
ఎంఎస్ ఈ ఏరియా బ్యాచ్ వారం వారం ఉంటాయి మనకాడ ఎప్పుడైనా.
ఇవి వేరే బ్యాచ్, వారం వారం ఉంటాయి. నీ నెంబర్ కాల్ చేస్తే వారం వారం దొరుకుతాయి.
వారం వారం ఉంటాయి.
సరే సరే, ఓకే బ్రదర్. ఈ టైం మనకి 10, 10:30 కావస్తుంది. ఈ టైంలో చాలా వరకు గొర్రెలు అనేది చాలా వరకు ఖాళీ అయితే అయిపోయింది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బాగా లేట్ అయిపోయింది. ఈ టైంలో వచ్చేళ్ళకి గొర్రెలు అనేది చాలా వరకు ఇక్కడ అంతా కనిపించే ప్లేస్ మొత్తం ఖాళీ ప్లేస్ మొత్తం గొర్రెలు అనేది ఉంటాయి. కానీ నేను ఈ టయానికి వచ్చేసరికి చాలా వరకు సేల్ అయిపోయాయో తెలియదు, లేదంటే అమ్మక తీసుకెళ్ళిపోయారో తెలియదు. ఉండే కట్లయితే మీకు రేట్లు చూపించా. కొన్ని బండ్లకైతే లోడ్ చేస్తున్నారు, డబ్బులే కట్టించుకుంటున్నారు కాబట్టి వాళ్ళు రేట్లు అడిగినా ఇప్పుడు చెప్పే టైం కాదు కాబట్టి రేట్లు అడగడం కరెక్ట్ కాదు. నెక్స్ట్ వీక్లో అనేది ఉదయాన్నే మనకి 8-9 గంటలకల్లా వచ్చి మనకి గొర్రెల రేట్లు ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఓకే బ్రదర్, ఈ వారం ఉన్నాయైతే చూపించాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.